శివార్త మీ వార్త. భక్తి జానపద కళాకారులను గుర్తిద్దాం, ప్రోత్సహిద్దాం.
శివాయ, హర హర మహాదేవ.
శంభో శంకర.
శ్రీ మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి సన్నిధి, తంబళ్లపల్లి పుణ్యక్షేత్రం మల్లయ్యకొండ శ్రీ భ్రమరాంబికాదేవి సమేత మల్లికార్జున స్వామివారి కళామండలి కళాకారులు వారిలోని కళా నైపుణ్యాన్ని బయటకు తీసుకురావడానికి ఈ శివార్త యూట్యూబ్ ఛానల్ నేటి నుంచి సుమారు 2 నెలలకు పైగా ఈ కార్యక్రమం కొనసాగుతుంది. ఈ కార్యక్రమంలో కళాకారుల నైపుణ్యతను బయటకు తెచ్చేందుకు ఈ ప్రోగ్రాం ప్రారంభించాము. ఈరోజు పెద్దమండ్యం మండలం బండిరేవు గ్రామం కేతిరెడ్డి గారిపల్లిలో ఈ కార్యక్రమాన్ని మల్లయ్యకొండకు ఉత్తరం వైపుగా వాస్తు ప్రకారం ప్రారంభించాలనే ఉద్దేశంతో ఇక్కడ ఈ కళాకారుల నైపుణ్యాన్ని మనము ఈరోజు కేతిరెడ్డి గారిపల్లిలో గుర్తిద్దాం. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ.
ఇప్పుడు మనము కేతిరెడ్డి గారిపల్లిలో కళాకారుల నైపుణ్యాన్ని బయటకు తీద్దాం. మొదటిసారిగా మల్లయ్యకొండ పరమశివుని పేరుతో ఉన్న శివమ్మ అనంతరెడ్డి సతీమణి పాట పాడుతుంది.
జై శ్రీమద్ రమారమణ గోవింద, మల్లికార్జున స్వామి పాద పద్మములు గోవింద, భ్రమరాంబికాదేవి పాద పద్మములు గోవింద. కొండా కొండల నడుమా వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కండి శంకరుడు. నంది వాహనమెక్కి నలు దిక్కులు వేలుతూ వెలకోటి భక్తులను వేలుతున్నాడే. దివి నుంచి దిగి వచ్చి ఇలా భక్తుల కాపాడ అనువు అనువునందు కొలువై ఉన్నాడే.
కొండా కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
అడ్డ బొట్టు గల్లా ఆది దేవుడే, హరహరమని పిలవంగానే ఆపదలను తీర్చో.
అడ్డబట్టు గల్లా ఆది దేవుడే, హరహర
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
సిగ్గు జడలు గల్లా సక్కన రూపుడే, పాపాలను పరిమార్చే మన పాలిట దేవుడే.
సిగ్గు జడలు గల్లా చక్కన రూపుడే, పాపాలను పరిమార్చే మన పాలిట దేవుడే.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
సిరులెల్లో కలిగించే సిరిగల్ల దేవుడే, ముల్లో కాలేలేటి ఆ ముక్కంటి ఈశ్వరుడే.
సిరులెన్నో కలిగించే సిరిగల్ల దేవుడే, ముల్లోకాలేలేటి ముక్కంటి ఈశ్వరుడే.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
ఇంటింటిలో నా తాను విల్వేల్పైనాడే, లింగారూపమందున అందంగా వెలిచాడే.
ఇంటింటిలోన తాను వెలవేల్పైనాడే. లింగారూపమునందు అందంగా వెలసాడే.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కంటే శంకరుడు.
కరుణా దయ ఉన్నట్టి ఆ భోలా శంకరుడే, కష్టాలు ఎన్నున్నా కడతీర్చేవాడమ్మా.
కరుణాదయ ఉన్నట్టే భోలా శంకరుడే. కష్టాలు ఎన్నున్నా కడతీర్చేవాడమ్మా.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ గండి శంకరుడు.
కొండ కొండల నడుమ వెండి కొండల్లో కొలువైన దేవుడమ్మ కంటే శంకరుడు.
జై జై
లక్ష్మణ మోహన రంగ హరి హరి గౌరంగ హరి భద్రాచలవాస హరి.
జై శ్రీమద్ రమారమణ గోవింద, మల్లికార్జున స్వామి పాద పద్మములు గోవింద, భ్రమరాంబికాదేవి పాద పద్మములు గోవింద. ఓం నమో పార్వతీ హర హర మహాదేవ శంభో.